హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బుల గురించి కొంతమందికి అయితే ఇచ్చారు కదా, మరి కొంతమందికి ఎందుకు ఆపేశారు? అలాగే ఆపిన వాళ్ళకైతే ఈరోజు శుక్రవారం రోజున మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా పైన ఒక కీలకమైన అప్డేట్ అయితే తీసుకుపోతున్నామని చెప్తున్నారు కదా, ఆ అప్డేట్ ఏంటి వాటి గురించి కూడా మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఈసారి మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి 2025 మనకి జనవరి 26వ తారీఖున ఈ పథకం అయితే ప్రారంభించారు కదా. అప్పటి నుంచి మన తెలంగాణలో కేవలం 4 ఎకరాలు కలిగిన వారికి అయితే మార్చి 31వ తారీఖు వరకు ఇవ్వడం అయితే జరిగింది. దాదాపుగా 2 నెలల సమయం అంటే 60 రోజుల పైన వచ్చేసి ఈ డబ్బులు అయితే జమ అవ్వడం అయితే జరిగింది. కాబట్టి అది కూడా కాస్త కొంతవరకు అయితే అయ్యింది. సో ఈసారి మన తెలంగాణలో ఏ విధంగా రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయో అదే విధంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులతో పాటు మనకైతే ఇంకా ఆర్థికంగా వచ్చేసి చాలామంది రైతులు అయితే వెనకబడి అయితే ఉన్నారు. కాబట్టి వాళ్ళ కూడా వచ్చేసి మనం అయితే రైతు భరోసా అలాగే రైతు రుణమాఫీ ఏదైతే చేసామో అదేవిధంగా ఈసారి యాసంగి పంట అయిపోయింది కాబట్టి వానాకాలం సీజన్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందా లేదని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో ఇప్పటివరకు అయితే రైతుల ఖాతాలో దాదాపుగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతులు అయితే ఉన్నారో, ఎవరైతే ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి మనైతే వ్యవసాయం చేస్తున్న రైతులకైతే పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఇబ్బంది అవుతుందో వాళ్ళకి వస్తే ఇంకా యూస్ఫుల్ అయితే ఉంటుంది. కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతుకు వచ్చేసి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మనకైతే దాదాపుగా 6 ఎకరాలు ఉన్న వరకు అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఆర్ఆర్ఎం మనకైతే 36,000 రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటివరకు మన తెలంగాణలో ఎంతవరకు డబ్బులు పొందారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్తో చేసుకుంటే మనకైతే ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. అలాగే మన తెలంగాణలో ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన కీలకమైన అప్డేట్ ఏంటంటే చాలా వరకు అయితే దాదాపుగా 800 రూపాయల వరకు అయితే దాదాపుగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది గతంలో అయితే కట్ చేసుకుంటామని చెప్పారు కదా, ఆ డబ్బులు కూడా మనకైతే ప్రజెంట్ అయితే ఎలాంటి కట్ అయితే అవ్వట్లేదండి. రైతుకు వచ్చేసి మనకైతే 6,000 రూపాయల చొప్పున అందరికైతే జమ చేయడం అయితే జరుగుతుంది. మీరైతే ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పుడు నుంచి మన తెలంగాణలో అందరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మన ప్రభుత్వం అయితే కేటాయించింది కాబట్టి అదే విధంగా ఇచ్చేస్తే సరిపోతుంది. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన అను ఇన్ఫో యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో.